ఈ ప్రత్యేకమైన గ్రామ సభకు హాజరైనటువంటి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారైనటువంటి నాయక్ సార్ గారికి, నూర్జహాన్ మేడం గారికి, మరియు హౌసింగ్ డిఏ గారికి, సెక్రటరీ గారికి, మరియు చౌదరి అన్న గారికి, అటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మిగతా అధికారులకు, గ్రామ పెద్దలకు, మహిళలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అధ్యాయానికి నాంది. దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా మామూలుగా గ్రామ సభలు జరుగుతుంటాయి, కానీ నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం ఈరోజు రాష్ట్రంలోనే 13,326 గ్రామాల్లో ఏకకాలంలోనే గ్రామ సభలు మీరే నిర్ణయాధికారం మీకే, అంటే ప్రజలకే ఇచ్చిన ఘనత ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా మంచి ఆలోచన ఇది. ఎన్నో సభలు పెట్టాం ఇంతకుముందు. పంచాయతీల్లో నిధులు లేకపోయినా పంచాయతీ వ్యవస్థనే నిర్వీర్యం చేసిన అవన్నిటిని కూడా దాటుకొని ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థలో పంచాయతీ వ్యవస్థ కీలకం. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా పంచాయతీ వ్యవస్థను మనం అగ్రగామిగా నిలపాలని మహాత్మా గాంధీ ఏ రోజైతే పిలుపునిచ్చారో దానికి ఈరోజు నాంది పలికినట్టు మన ఎన్డీఏ ప్రభుత్వం. నిజంగా చాలా సంతోషదాయకం. ఎందుకంటే దీని ద్వారా జాతీయ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా మనం ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుటుంబానికి, అంటే దాదాపుగా రాష్ట్రంలోన 54 లక్షల మందికి ఉపాధి హామీ వస్తుంది. దాదాపుగా 9 కోట్ల పని దినాలతో 4,300 కోట్ల నిధులు మంజూరు చేయడం జరుగుతుంది దీని ద్వారా. కాబట్టి వీటిని ప్రతి ఒక్కరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. మనమందరం కూడా ఇక్కడ కూర్చున్నటువంటి పార్టీ నాయకులైతేనేమి, గ్రామ పెద్దలైతేనేమి, మహిళలైతేనేమి, మిగతా వాళ్ళు అయితేనేమి, అధికారులు అయితేనేమి, మనమందరం కూడా కూలంకషంగా చర్చించి మనకి ఏది అత్యవసరం, ఏది ఈ గ్రామానికి ఇంపార్టెంట్ అనేది, ఫస్ట్ ప్రియారిటీ ఏమి ఇవ్వాలా అనేది కూడా మనమందరం కూడా కూలంకుషంగా చర్చించుకోవాలి. అదేవిధంగా మిగతా గ్రామాలతో పోలిస్తే ఆదోని మండలంలో 43 గ్రామాలు ఉన్నాయి. మిగతా గ్రామాలతో పోలిస్తే మండగిరి సపరేట్. ఎందుకంటే పక్కనే మనకు మున్సిపాలిటీ వస్తుంది, మున్సిపాలిటీకి ఆనుకొని మండగిరి గ్రామ పంచాయతీ ఉంది. కాబట్టి మా నాయకులందరికీ నేను తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా జాబ్ కార్డుల అవసరం ఎంతైనా ఉంది మీ అందరికీ. ఎందుకంటే 100 రోజుల పని దినాలు కల్పిస్తున్నారు.
మనకు కొన్నిసార్లు పని దొరుకుతుంది, కొన్నిసార్లు పని దొరకదు. కానీ ఒకసారి మనం జాబ్ కార్డు తీసుకుంటే, ఖచ్చితంగా మనం అప్లై చేసుకుంటే 100 రోజులు మనకి పని అవకాశం కల్పిస్తారు అధికారులు. కాబట్టి చాలా మంది జాబ్ కార్డు లేవు, మీరు జాబ్ కార్డులు తీసుకోవాల్సిందిగా నేను ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఏ ఏ పనులు చేసుకోవచ్చు అనేది జాతీయ ఉపాధి చేయాల్సి వస్తే ఫస్ట్ ప్లేస్ దీనికి ఇవ్వండి అని చెప్పి నేను స్పెషల్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ క్లీన్ లేకపోవడం వల్ల దోమలు చేరి చాలా మందికి, మాకు లేడీస్ అయితేనేమి మిగతా వాళ్ళు అయితేనేమి మెయిన్ కంప్లైంట్ ఏ ఇంటికి పోయినా మాకు డ్రైనేజ్ క్లీన్ చేయలేదు, డ్రైనేజ్ క్లీన్ చేయండి అని చెప్పి చాలా మంది ఇక్కడ ఉండే కూర్చున్న అక్కలు అమ్మలు అందరూ అడిగారు. కాబట్టి ఇది ఫస్ట్ ప్రియారిటీ కింద పెట్టవలసిందిగా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మన మండలి గ్రామ పంచాయతీలో చేసిన స్పెషల్ ఆఫీసర్గా చేసిన special deputy collector sir Rahul Naik sir గారికి, అట్లాగే డిఈ హౌసింగ్ గారికి, ఫుడ్ కమిషన్ మెంబర్ గారికి, చౌదరి గారికి, ఇక్కడ విచ్చేసిన సచివాలయ ఎంప్లాయీస్కి, నా పేరు నూర్జహాన్ చేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మనం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గ్రామ సభలు జరుపుకుంటున్నాము. అన్ని గ్రామాల్లో ఈరోజు గ్రామ సభలు.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.